హలో స్టూడెంట్స్, నిన్న మనకి ఎక్కువ పదాలు రాలేదు అని యా రా రెండు ఒకేసారి చూసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం లా చూద్దాం. లాతో ఎక్కువ పదాలు రాకపోతే వా, వాతో చూసుకుందాం. లా వా చూద్దాం. ఫస్ట్ లాతో చూద్దాం. లాతో ఎక్కువగా రాకపోతే కనుక అప్పుడు వా జోలికి వెళ్దాం. లాతో పదాలు ల ల ల ముందు లాగుణితం రాసేసుకుని అప్పుడు మనం చూసుకుంటే మనకి ఈజీగా ఉంటాయి. ఒక్కొక్క అక్షరం మనం టాలీ చేస్తున్నామా లేదా అనేది మనకు తెలుస్తుంది. టాలీ చేస్తే వచ్చిందా లేదా అనేది కూడా మనకి తొందరగా అర్థమవుతుంది అనమాట. ఈ అక్షరం నుంచి ఈ అక్షరానికి టాలీ అయిందా లేదా, పదం వచ్చిందా లేదా అనేది మనకి తొందరగా అర్థమవుతుంది. అందుకని మళ్ళీ మళ్ళీ గుణింతాలు కూడా రాయడం అనేది జరుగుతుందన్నమాట. లేకపోతే గుణింతాలు లేకుండానే రాసేసుకోవచ్చు. ఎందుకంటే మనం గుణింతంతో పదాలు కాదు కదా, ఈ అక్షరాలన్నీ వేరే అక్షరాలతో కలిపిన పదాలు అయితే మనం గుణింతం లేకపోయినా రాసేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం ఈ అక్షరాల నుంచి ఒకదానికొకటి టాలీ చేస్తున్నాం కనుక గుణింతం అనేది రాసుకోవడం జరుగుతుంది. లలా, లలి, లలి, లలు, లలు, లల్రు, లల్రు, లలే, లలే, లలై, లలో, లలో, లలౌ, లలం, లలహ. ఏమి రాలేదు. లాల తెలుసా? లాల అంటే లా లా బాత్. చిన్నపిల్లలకి ఏం అడుగుతాం మనం? లాల పోసుకుంది కానీ రా అని అడుగుతాం కదా, అది లాల. లాలి, లాలి, లాలి పాట పిల్లలకి పాడతాం కదా లాలి పాట, అది లాలి. లాలి, లాలు, లాలు తెలుసు కదా, లాలు ప్రసాద్ యాదవ్ ఉన్నారు కదా మన మినిస్టర్ లాలు. లాల్రు, లాల్రు, లాలే, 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 లాలో, లాలో, లాలం, లలహ. లీల, లీలా, లిలి, లిలి, లిలు, లిలు, లిల్రు, లిల్రు, లిలే, లిలే, లిలై, లిలో, లిలో, లిలౌ, లిలం, లిల, లితరాల. లీల, లీల తెలుసు కదా, పేరు ఉంటుంది కదా లీలా అని. లీల, లీలా అని కూడా అనొచ్చు. లీలావతి అని రాసినప్పుడు లీలా అని దీర్ఘం వస్తుంది అనమాట. నీ పేరేంటి అంటే లీలా అని చెప్తాము. పిలవాలంటే లీలా అంటాం కదా, అప్పుడు లీలా ఈ విధంగా రాయాలన్నమాట. లీలు, లీలు, లీల్రు, లీల్రు, లీలే, లీలే, లీలై, లీలో, లీలో, లీలౌ, లీలం, లీలహ. లుల, లులా, లులి, లులి, లులు, లులు, లుల్రు, లుల్రు, లులే, లులే, లులై, లులో, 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 లుల, లులహ. రుత రాదు.
లెల లెల లేలి లేలి లేలు లేలు లెల్రు లెల్రు లేలే లేలే లేలై లేలో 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 లేలం లేలా. ఏమి రాల. లేల లేలా లేలి లేలి లేలు లేలు లేల్రు లేల్రు లేలే లేలే లేలే. ఇంకెంతసేపు పడుకుంటాం, లేలే అంటాం కదా. దాన్ని ఈ విధంగా రాయాలి. రెండు లేకేత్వం ఇస్తే లే, లాకేత్వం ఇస్తే లే, రెండుసార్లు రాస్తే లేలే అవుతుంది అనమాట. లేలై లేలో, లేలో అంటే తీసుకో అని. తెలుగు పాదం కాదు, అయినా మీకు తెలుగులో ఎలా రాస్తారనే దానికోసం చూపించాను. లేలో లేలో అంటే లేలో అంటే తీసుకో కదా, అది లేలో అనమాట. సారీ, లేలో లేదు అని రాసాను. లేలో లేలో లేలం లేలా అయిపోయింది కదా. లైలా లైలా తెలుసు కదా మనకి, హీరోయిన్ ఉంది, లైలా అనే పేరు ఉంటుంది కాబట్టి లైలా అనే పదం. లైలి లైలి లైలు లైలు లైల్రు లైల్రు లైలే లైలే లైలై లైలో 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 లైలా లోలా లోలా లోలి లోలి లోలు లోలు లొల్రు లొల్రు లోలే లోలే లోలై లోలో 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 లోలా లౌలా లౌలా లవ్లీ లవ్లీ. లవ్లీ అనే పేరు కూడా ఉంటుంది కదా, చాలామంది పెట్టుకుంటున్నారు ఈ మధ్య లవ్లీ అనే పేరు, కాబట్టి ఇది కూడా రాసుకుందాం. లవ్లు లవ్లు లవ్లరు లవ్లరు లవ్లే లవ్లే లవ్లై లవ్లో లవ్లో లలో లవ్ల లవ్ల లమ్ల లమ్లా లమ్లి లమ్లి లమ్లు లమ్లు లమ్రు లమ్రు లమ్లే లమ్లే లమ్లై లమ్లవ్ లమ్లో లమ్లో లమ్లవ్ లమ్లా. ఇంకా ఇంతే వచ్చాయి అన్నమాట పదాలు. లాల లాలి లాలు లీల లీలా లేలే లేలో లైలా లవ్లీ. లాగుణింత నుంచి మనకి బాగానే వచ్చాయి పదాలు. సరే, ఎన్ని వచ్చినా సరే మళ్ళీ కొన్ని ఉన్నాయి కనుక ఎలా అయినా వాగుణింత కూడా ఇప్పుడే రాసేసుకుందాం. వాతో పదాలు కూడా చూద్దాం, ఒకసారి వస్తాయేమో చూద్దాం. వా తో ప ద లు వాతో పదాలు. వా గుణింతము. వా వా వి వి వు వు వృ వృ వే వే why ఓ oh wow వాం వాహ. ఇది బాగుంది. వవ వవ వవి వవి వవు వవు వవ్రు వవ్రు వవే వవే వవై వవో వవో వవ వవ వాతురాల వావ వావి. వావి అంటే వా వి. వావి వరుసలు లేవా నీకు అంటాం కదా, దాంట్లో వావి అనమాట. రిలేషన్షిప్స్. వావి వావు వావు వావ్రు వావ్రు వావే వావే వావై వావో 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 వావో. వివ వివా వివి వివి విభు విభు వివ్రు వివ్రు వివే వివే వివై వివో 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 వివ వివాహ. వీవా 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 డ్రింక్ ఉంటుంది తెలుసా? చూసారా మీరు తాగారు ఎప్పుడన్నా? వీవా హార్లిక్స్ బూస్ట్ లాగే వీవా అనే పౌడర్ కూడా ఉంటుందన్నమాట. వివి వీవు వీవు వివ్రు వివ్రు వివే వివే వివై వివో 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 వివా. ఉవ ఉవ ఉవి వివి ఉవు ఉవు ఉవ్రు ఉవ్రు ఉవే ఉవే ఉవై ఉవ ఉవో ఉవ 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 ఉవి ఉవి ఉవు ఉవు ఉవ్రు ఉవ్రు ఉవే ఉవే ఉవై ఉవ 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 ఉవ. వెవ వెవ వెవి వెవి వెవు వెవు వెవ్రు వెవ్రు వెవే వెవే వెవై వెవో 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 వెవమ్మ. వేవ వేవ వేవి వేవి వేవు వేవు వేవ్రు వేవ్రు వేవే వేవే వేవై వేవో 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 వేవో. వైవా why వా వైవా హర్ష ఉన్నారు కదా మనకి, దాంట్లో వైవా తీసి రాశాను అనమాట. ఈ విధంగా రాయాలని చూపించడానికి. వైవా వైవి వైవి వైవు వైవు వైవ్రు వైవ్రు why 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 అని రాద్దాం. ఇది ఇంగ్లీష్ వర్డ్, తెలుగులో రెండు వైలు ఇలా why why ఎందుకు ఎందుకు అని. వవ వవ ఒవి ఒవు ఒవ్రు ఒవ్రు ఒవే ఒవే వెవై ఒవో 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 ఓ మమ్మ.
ఇంకేమీ రావట్లేదు, వంతో ఏమీ రాదు. కాబట్టి ఈ నాలుగు పదాలే దీంతో వచ్చాయి. వావి, వివా, వైవా, why why, ఈ నాలుగు పదాలే వచ్చాయి అన్నమాట. కాబట్టి రెండు గుణింతాలతో కూడా మనకి నాలుగు నాలుగు పదాలే వచ్చాయి కనుక ఎక్కువ నెక్స్ట్ గుణింతాల్లో ఎక్కువ పదాలు అనేవి రావు మనకి. అదే గుణింతం నుంచి అదే గుణింతంలో టాలీ అయ్యేవి ఎక్కువగా లేవన్నమాట. అందుకని ఇక్కడితో ఇవి ఆపేస్తాను. ఇప్పటి నుంచి మీకు ఏం చెప్తానంటే ఒక గుణింతం రాసి ఆ గుణింతంతో వేరే గుణింతాలన్నీ కూడా ఏవేవి టాలీ అవుతాయో చూపించి చాలా పదాలు వస్తాయి. అలాంటి పదాలన్నీ మీకు నేర్పిస్తాను.